రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఆ సంఘం జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ అన్నారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని స్థానిక ఓ ప్రైవేట్ హోటల్ నందు గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి ఆధ్వర్యంలో వివిధ గిరిజన సంఘాల ముఖ్య నాయకులతో, మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా గిరిజన జాతి అభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయల నిధులను దారి మళ్లించకుండా వినియోగించబడాలంటే చట్టసభల్లో గిరిజనుల తరపున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఉండాలన్నారు. అందుకొరకై మన హక్కుల సంరక్షణ కొరకై సంఘటితంగా మనమంతా కలిసికట్టుగా ఐక్యమత్యంతో ఉద్యమించాలన్నారు. రాష్ట్రంలోని గిరిజనులకు రాజకీయంగా మన్యం ప్రాంతాలకు పరిమితం చేయటం వలన మైదాన ప్రాంత గిరిజనులకు గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా జరగవలసిన అన్యాయం భారీగా జరిగిపోయిందన్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ స్థానాలు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు పెంపునకు కొత్తగా ఏర్పాటు కానున్న ఆ నియోజకవర్గాల్లో రాష్ట్ర జనాభాలో సగభాగంగా ఉన్న మైదాన ప్రాంత గిరిజనులకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగ రంగాలలో ప్రాతినిధ్యం లభించేలా మనమందరం పోరాడవలసిన సమయం ఆసన్నమైందన్నారు. జాతి భవిష్యత్తు కోసం, అభ్యున్నతి కోసం, జాతి వెలుగు కోసం ఉద్యమ బాట మొదలుపెట్టి ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రతి గిరిజన ప్రాంతాల్లో చేరేలా పోరాడాలన్నారు. అనంతరం రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘీభావం తెలిపి ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నేతలు పాల్గొన్నారు.
దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా ఎనభై సంవత్సరాలు కావస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో లక్షలాది మందిగా గిరిజనులుగా మనం జనాలు ఉంటున్నా, వివిధ తెగలుగా మనం ఏదో మన జీవి మన జీవనాన్ని మనం కొనసాగిస్తా ఉన్నా, ఏ పార్టీలు వచ్చినా కూడా మనల్ని ఎనభై సంవత్సరాలుగా ఓటు బ్యాంకుగా, ఓటు వేసే యంత్రాలుగా మాత్రమే చూస్తా ఉన్నాయి తప్ప, మనం కూడా మనుషులం, మనకు కూడా మాన ప్రాణాలు ఉన్నాయి, మనకు కూడా వాళ్ళకు ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు ఉన్నాయని చెప్పి ఇవాళ గ్రహించేటువంటి పరిస్థితుల్లో ఇవాళ పాలకులు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఆ రకంగా మన వైపు ఆలోచన చేయకుండా ఇవాళ ఎన్నికలు వస్తే ఆ యొక్క ఆ ఎన్నికల సమయంలో మాత్రమే మేము పుట్టిందే మీకోసం, మేమున్నదే మీకోసం, మేము మీరు లేకపోతే మాకు బతుకు లేదు, ఉనికి లేదని చెప్పేటువంటి రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ సభని ఇక్కడ ఏర్పాటు చేస్తా చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, దాదాపుగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇవాళ రాయలసీమ జిల్లాలలో యాభైకి పైబడి ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలో ఈ ఎనిమిది జిల్లాలు పాత జిల్లాలను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే వందకు పైన ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి, దాదాపుగా పదహారు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఇవాళ ఈ ఈ మైదాన ప్రాంతంలో దాదాపుగా రాష్ట్ర జనాభాలో సగ జనాభాగా ఉన్నటువంటి గిరిజనులు ఈ రాయలసీమ మైదాన ప్రాంతాల్లో మనం ఉంటే ఇవాళ ఎక్కడ కూడా చట్టసభల్లో ఇవాళ చట్టాలు చేసే చోట, శాసనాలు చేసే చోట, ఇవాళ నిధులు కేటాయించే చోట, సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసే చోట ఎక్కడ కూడా మన వాడు లేకపోతే మనకి ఎలాంటి న్యాయం జరుగుతుందో ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా గిరిజన ప్రజానికం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఏ ఒక్కడి కోసమో కాదు, ఈ గిరిజనుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి, గిరిజనుల యొక్క హక్కులను కాపాడడానికి ఆకలినైనా భరిస్తాం గాని ఆత్మగౌరవానికి విఘాతం కలిగితే మాకు పార్టీలు ముఖ్యం కాదు, ప్రభుత్వాలు ముఖ్యం కాదని నినదించడానికి ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ యొక్క సభా వేదిక ద్వారా నేను అన్ని రాజకీయ పార్టీలు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో, ఈ దేశంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నియోజకవర్గాలని పునర్విభజన చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర కేబినెట్ కూడా ఇవాళ ఆర్డినెన్స్ ని ఇవాళ జారీ చేసింది. రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో ఈ యొక్క మైదాన ప్రాంతంలో ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది మా గిరిజన ప్రజలు ఈ మైదాన ప్రాంతాల్లో ఉన్నాం. ఈ రాయలసీమ నాలుగు జిల్లాలు అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరుతో పాటు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఈ ఎనిమిది జిల్లాల్లో మా గిరిజన ప్రజలు ఇవాళ వివిధ తెగలుగా ఇవాళ ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది ప్రజలు మేము ఉన్నాం. మేము మనుషులుగా ఉన్నాం, ఓటర్లుగా ఉన్నాం. మేము కూడా ఈ సమాజంలో మేము అందరితో పాటు సమానంగా జీవిస్తా ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయే నియోజకవర్గాల పునర్విభజనలో ఇవాళ ఎస్సీ సోదరులకి ఏ రకంగా అయితే జిల్లా ప్రాతిపదికన మీరు నియోజకవర్గాలు కేటాయించారు, అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, మీరు ఏ రకంగా కేటాయించారో వారితో సమానంగా ప్రతి జిల్లాని ఒక విభాగంగా, ఒక యూనిట్ గా తీసుకొని మాకు కూడా ఆ జిల్లా జనాభాలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో, పార్లమెంట్ స్థానాల్లో మా వాటాని మాకు ఇవ్వాలని ఈ సభ ముఖంగా ఇవాళ అన్ని పార్టీలకి డిమాండ్ చేస్తా ఉన్నాం.